అంతా మనకి ఏర్పాటు అయ్యే ఉంది. మనం దేని గురించి నిశ్చింతగా ఉండాలి. ఓం సహనావతు అంటే సహనంతో నిశ్చింతగా ఉండు. సహనావతు అంటే నిశ్చింతగా, అసలు ఏమి కంగారు పడద్దు, అన్నీ ఉన్నాయి నీకంతా. సహనావతు అయిపోయిందా. సహనౌ భునక్తు అంటే కలిసి అనుభవిద్దాం. నువ్వు ఒక్కతివే తినాలని అనుకోకు, దాచుకుని తినకు, అందరికీ పెట్టు. సహనౌ భునక్తు అంటే దీనికి అనేక రకాలుగా అర్థం చెప్తారు. ఇప్పుడు నేను మన ఆశ్రమానికి సంబంధించినట్లుగా అర్థం చెప్తున్నా, కానీ మళ్ళీ వేరే అర్థం కూడా చె సహనౌ భు అయిపోయిందా. సహనౌ భునక్తు. సహవీర్యం చెప్పండి. సహవీర్యం కరవావహై తేజస్వినా వధీతమస్తు. సహవీర్యం కరవావహై అంటే ఏంటి? మనం కలిసి అన్నీ, ఇప్పుడు చూడండి ఆశ్రమంలో అంతా కలిసి పనిచేసుకుంటున్నాం కదా. ఒక అన్నం వండాలంటే ఒకళ్ళు కూరగాయలు తరిగిస్తున్నారు, ఒకళ్ళు పొయ్యి నేపు పెడుతున్నారు, ఒక అక్క పచ్చిమిరపకాయలు తరుగుతోంది, ఒక అక్క కరివేపాకు కోసి పెడుతోంది, ఒకళ్ళు పప్పులు రెడీ చేస్తున్నారు, ఒకళ్ళు పప్పు చెరిగి పెడుతున్నారు. ఇట్లా సహనం సహవీర్యం కరవావహై అంటే మనం మనం చేసిన శ్రమని మనం అందరం కలిసి మన చేతులతోటి కరవావహై, మన కరములు అంటే చేతులతోటి అందుకుందాం. తేజస్వినావతీతమస్తు సహవీర్యం అంటే యాక్చువల్గా ఒక మాట. సహవీర్యం అంటే ఏంటి? వీర్యపుష్టి అంటారు. వీర్యపుష్టి అంటే ఏంటంటే మామూలుగా ఎవడైతే ఇప్పుడు మీరందరూ యోగం చేస్తున్నారు కదా, ఒక ఈ యోగం చేసినప్పుడు ఏమవుతుందంటే మనసుకు ఒక నిశ్చల స్థి నిశ్చల స్థితి వచ్చి కోరికల వెంబటి పరిగెత్తటం మానేస్తుంది. ఏ కోరికలు అంటే మనకి సహజంగా శారీరకంగా వచ్చేటటువంటి కోరికలే కాకుండా అన్నీ ఇది పొందాలి అది పొందాలి అనేటటువంటి ఒక పిచ్చి చేష్టలకి మనం వెళ్ళటం. ఇప్పుడు అందరూ సాయంత్రం అయ్యేటప్పటికి మందు దుకాణాల కింద దగ్గర ఎందుకు ఎందుకు బార్లు కడుతు ఎందుకు లైన్లు కడుతున్నారు అంటే వాళ్ళకి ఇది లేదు, ఆ నిశ్చల స్థితి లేదు. అయితే ఎవరికైతే అటువంటి ఫికిల్ మైండ్, ఫికిల్ మైండ్ అంటే చంచలమైనటువంటి మనస్సు ఉంటుందో వాడికి వీర్యపుష్టి లేదు అంటారు. వీర్యపుష్టి అని అంటే ఎప్పుడు వస్తుంది మనకి? ఒక బ్రహ్మచర్యం వల్ల వస్తుంది, ఒక నిష్ఠ వల్ల వస్తుంది, ఒక తపస్సు వల్ల వస్తుంది, ఒక విధమైనటువంటి మొండి పట్టుదల వల్ల వస్తుంది. మొండి పట్టుదల అంటే అనవసరమైన విషయాల్లో కాదు సుమా, మంచి విషయాల్లో ఒక పట్టుదల కలిగినప్పుడు దానిని వీర్యపుష్టి. ఆ వీర్యం కలిగిన వాడిని తేజోవంతుడైనటువంటి వాడు అంటారనమాట. సో వీర్యపుష్టి, సహవీర్యం, మనమందరం కూడా అటువంటి వీర్యపుష్టి కలిగిన వాళ్ళమై పనిచేద్దాం.
అర్థమైందా? ఇప్పుడు మామూలుగా సపోజ్ ఇప్పుడు మన ఆశ్రమంలో మీరంతా కూడా ఇప్పుడు అన్నదానం పథకం మొదలుపెట్టాం, మనం అంతా తీసుకెళ్ళి చేస్తున్నాం. అంటే ఇప్పుడు ఏంటి, అందరికీ ఎక్స్ట్రా బర్డెన్ అయిందా? పని అయిందా? పని అందరికీ పని ఎక్కువ పడుతుందా? మామూలుగా ఉన్నదానికంటే మనది మనం తినటం కంటే ఇప్పుడు మనం ఇంకొక జాగ్రత్తగా చెయ్యాలి, ప్యాక్ చేయాలి, తీసుకెళ్ళాలి, ఇచ్చి రావాలి. అంటే ఇప్పుడు మనం అందరం పొద్దున్నే లేస్తాం, మూడింటికి నాలుగింటికి లేస్తాం. అదే ఇదే పని ఈ అలవాటు లేనటువంటి ఈ తపోశక్తి అలవాటు లేని లేని వాళ్ళు ఒక నాలుగు నాలుగు రోజులు చేశారనుకో, వాళ్ళు మంచం ఎక్కుతారు. వాళ్ళ వల్ల కాదది. ఎందుకంటే ఒకరోజు నిద్ర కోల్పోతేనే మనుషులు మంచాలు ఎక్కేటటువంటి పరిస్థితికి మనకు వచ్చాం. సో ఇప్పుడు మనం మనకేంటంటే ఒక విధమైనటువంటి తేజస్సు, వీర్యపుష్టి వచ్చేస్తుంది నెమ్మది నెమ్మదిగా. ఎలాగా పొద్దున్నే లేవాలి, చచ్చినట్టుగా మన సూర్యోదయం ముందరే లేవాలి, అప్పటికి ఆశ్రమం శుభ్రం చేసుకోవాలి, విగ్రహాలు శుభ్రం చేయాలి, నైవేద్యాలు రెడీ చేయాలి, ఆహారానికి మనం అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి, వాళ్ళకి అన్ని అన్నిటికీ అలంకారాలు చేయాలి. ఇవన్నీ నీకు ఒక ప్రోగ్రామ్. అంటే ఈ ప్రోగ్రామ్ అంతా నేను చెయ్యందే నేను ఆహారం తినకూడదు అనే విషయం మనకి తెలిసింది. లేకపోతే ఏముంది, పాచిమొహం కూడా కడుక్కోకుండా మనం వెళ్ళి స్టవ్ మీద అన్నం పడేసుకుని మనం తినడం అనేటటువంటి పరిస్థితికి మనం ఉన్నాం అందరం కూడా. సో కాబట్టి ఈ సహ ఎవరికైతే ఇటువంటి నిష్ట కలిగి సహవీర్యం కరవావహై, తర్వాత ఎప్పుడైతే ఆ నిష్ట వస్తుందో మనకు ఒక తేజస్సు వస్తుంది. ఆ తేజస్సుని మనము మనమందరం కూడా తేజోవంతులమయ్యి ఒకళ్ళనొకళ్ళు విద్వే విద్వేషం లేకుండా, ముఖ్యంగా ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఎందుకంటే సహవీర్యం అనగానే ఏమవుతుంది, అందరం కలిసి ఒక చోట ఉండేటప్పటికి ఏమవుతుంది, ఒక్కొక్కడి పని విధానం ఒక్కొక్క విధంగా ఉండేటప్పటికి మనకి కనకయ్యని చూస్తే ఒకడి కోపం, యాదగిరిని చూస్తే ఇంకోళ్ళ కోపం, లేకపోతే మధుకర్ని చూస్తే ఇంకోళ్ళ కోపం, చంద్రయ్యని చూస్తే ఇంకో కోపం. సో వాడి పని విధానం మనకి నచ్చదు, వీడి పని విధానం. సో ఇటువంటి విద్వేషాలు ప్రజ్వలిల్లే ప్రమాదం ఉంది కాబట్టి, ఎందుకంటే సహనౌభునక్తో కలిసి మనం భుజించాలని ఎప్పుడైతే ప్రయత్నం చేస్తున్నామో ఇటువంటి విద్వేషాలకి తావు వస్తుంది. కాబట్టి అటువంటి విద్వే విద్వేషాలకి మీరు వెళ్ళకూడదు సుమా, వెళ్లకుండా ఉండుగాక. వెళ్లకుండా ఓ దేవతలారా, మేమంతా విద్వేషం ఒకళ్ళనొకళ్ళని ద్వేషించుకునే స్థితికి మమ్మల్ని తీసుకురావద్దు. మేమంతా కలిసికట్టుగా ఒక అద్భుతమైన పని, ఒక తేజోవంతమైనటువంటి ఒక మానవుడి యొక్క మనుగడకి సంబంధించినటువంటి పనిని మేము అందరం కలిసి చేద్దామని నిర్ణయించుకున్నాము. మాకు మంచి కలుగుగాక, మేము ఒకళ్ళనొకళ్ళని ద్వేషించుకోకుండా ఉండుగాక అని చెప్పి ఈ మంత్రం చెప్తోంది. అని మళ్ళా ఏమంటుంది, మా విద్విషావహై, మేము ఒకళ్ళనొకళ్ళు ద్వేషించుకోకూడదు. చూసావా, మొదట్లో మనకి ద్వేషాలు వచ్చాయి అందరికీ, ఇప్పటికి కూడా ఆశ్రమంలో నడుస్తూనే ఉంటుంది అది. ఎందుకంటే నలుగురు గలవంగానే ఒకళ్ళు ఒకళ్ళు ఎక్కువ చేస్తున్నారు, ఒకళ్ళు తక్కువ చేస్తున్నారు, ఒకళ్ళు త్యాగం ఎక్కువ చేస్తారు, ఒకళ్ళు ఎక్కువ తక్కువ చేస్తారు, ఒకళ్ళు అసలు పని దొంగలు ఉంటారు, తప్పించుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు, ఓన్లీ అనుభవించడానికి వస్తుంటే ఇట్లా రకరకాలు ఉంటాయి. ఉన్నప్పుడు కోపం వస్తుంది మనకి. సో ఆ విద్వేషం కోపం వచ్చినా కానీ దాన్ని కంట్రోల్లో ఉండేటట్టుగా చూడు భగవంతుడా. ఆ విద్వేషం వచ్చినప్పుడు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం ఉంటుంది. విచ్ఛిన్నమైపోయి గురువుని కాదనుకుని మనం వెళ్ళిపోతాం. గురువుని కాదనుకుని వెళ్ళిపోయిన తర్వాత మనం తర్వాత ఎక్కడెక్కడ భటకన, భటకన అంటే ఏంటి, ఎక్కడ ప్రపంచం మొత్తం ఎక్కడ తిరిగినా మళ్ళీ అక్కడికి రావాల్సి వస్తుందనే స్పృహ మనం కోల్పోతాం. కోల్పోయి ఎందుకంటే గురువులు నీకు నిన్ను పరిపూర్ణుని చేయటానికి ఒక గురువుని నిర్దేశ ఆ పైన ఉన్నటువంటి గురువులు ఒక గురువు దగ్గరికి నిన్ను నువ్వు నిర్దేశింపబడతావు, నిన్ను తీసుకెళ్ళబడతావు. నువ్వు ఎన్ని సంవత్సరాలైనా ఎక్కడ తిరిగినా ఈ గురువుని కాదనుకుని నువ్వు ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ ఇటే రావాలనేటటువంటి సత్యం మనకి తెలియక ఆ గురువు మీద ద్వేషం పెట్టుకుని మనం వెళ్ళిపోతూ ఉంటాం. ఇది అనేక శాస్త్రాలు మనకి చెప్తూ ఉంటాయి, కానీ అది మనకి అర్థం కాదు. సరే అని ఓం శాంతి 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 అని ప్రతిసారి ప్రతి మంత్రం వెనకాల పూర్ణమదం పూర్ణమిదం అనేమో ఎందులో చెప్పుకున్నాం, ఈశావాస్యలో చెప్పుకున్నాం, భద్రం కర్ణేభి శృణుయామ దేవ అని చెప్పి మనం మాండుక్యాలో చెప్పుకున్నాం. ఇందులో సహనావతు సహనం, ఇదంతా శాంతి మంత్రం అనమాట. ఇంట్రడక్షన్, మొదట్లో నీ మనసుని దానికి రెడీ చేయటం, ఈ ఇందులో ఉండేటువంటి కథనాల కథనాలకి లేకపోతే ఇందులో విశిష్టమైనటువంటి ముఖ్యమైనటువంటి విషయాలకి మనం మనం రెడీ అవ్వాలి. ఎందుకంటే రెడీ కాకపోతే మనకు అది ఎప్పుడు మనస్సు చంచలంగా ఉంటుంది కాబట్టి అనవసరమైన విషయాల్లోకి వెళుతుంది.